హాయ్ అండి, welcome back to our channel Poreddy Vijaya vlogs. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మొదటిసారిగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయరా, ఇది రిక్వెస్ట్ అండి, ఎంకరేజ్ కోసం. ఈ విషయం ఏంటంటే మిషన్ నేర్చుకుందాం అనేసి సరే అనేసి ఒక మిషన్ కొందామని వెళ్ళానండి. మొదటిసారి ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఏంటి ఇలా కొనడం బెస్టా, మిషన్ రాకముందే కొనడం బెస్టా ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా పూర్తిగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మీరు చూసేయండి. సరే అని tailaring నేర్చుకుందాం అనేసి కొంచెం రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతుంది అనేసి పెద్ద మిషనే కొన్నానండి. ఈ మిషన్ ఫిట్టింగ్ మేము అది అమౌంట్ పే చేసేసి బయటికి వెళ్ళొచ్చేలోపు కూడా వీళ్ళు ఫిట్ చేస్తున్నారు. ఆ ఫస్ట్ది ఒకటి. కాకపోతే అది ఆ చెక్క అనేది అంతా బాగాలేదండి, పాడైపోయింది, కొంచెం పెట్టారు. మేము వచ్చేలోపు మేము చూసేసి వద్దని మళ్ళీ మార్పిచ్చేసాము. మనం ఏదైనా ఒక వస్తువు కొంటే మాత్రం ఖచ్చితంగా అక్కడే ఉండి ఫిట్టింగ్ మన ఇంటికి వచ్చే వరకు ఎక్కడికి పక్కకి వెళ్ళకుండా చూసుకోవాలండి. ఎందుకంటే వన్స్ మన ఇంటికి వచ్చింది అంటే అది రీప్లేస్ చెయ్యరండి మనకి వస్తువైనా కానీ. అందుకోసం మా అమ్మమ్మ అయితే అక్కడే ఉండి దగ్గర ఉండి చూస్తూ ఉంది. ఎందుకంటే మనం డబ్బులు పెట్టి కొంటున్నాం కదా ఒక వస్తువు, అది చాలా, ఎందుకంటే ఒక లైఫ్ టైం ఉండిపోతుంది మనకి ఇలాంటి వస్తువులు ఇంట్లో. అందుకని చెప్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేయండి, ఇది కూడా చెప్పడం అవసరమా అని మాత్రం పెట్టద్దు దయచేసి, ఇది రిక్వెస్ట్ అనుకోండి. నేను ఇలా మోనా కంపెనీ తీసుకున్నానండి, పెద్ద మిషన్ ఇది. కాస్ట్ అవి వచ్చేసి నాకు విత్ మోటార్ తోటి 10,300 పడింది. ఇది వచ్చేసి రఫ్ అండ్ టఫ్గా యూజ్ అవుతుంది అన్నారండి. ఒకవేళ మనం ఏదైనా షాప్ పెట్టుకున్నా కూడా యూజ్ అవుతుంది అన్నారు. అంటే కొంచెం బడ్జెట్లో ఉంటుంది. నేను సెకండ్ హ్యాండ్ తీసుకుందాం అనుకున్నాను, బట్ నాకు తెలిసిన సర్కిల్లో లేదు ఒకటి. ఏమో కొత్తదైతే బాగుంటుంది కానీ ముందే కొనేసాను. నాకు tailaring అయితే ఏమీ లేదని టచ్ కూడా లేదు. కాకుండా ఒక చిన్న ఐడియా మాత్రం ఉంది, అంటే మొబైల్లో చూస్తూ ఉంటుంటాం కదా. ఇంక మా అమ్మ మొత్తం చూసుకుంటూ ఉందండి. మా అమ్మమ్మ పెద్దవాళ్ళు ఉంటే ఇలా హెల్ప్ అవుతూ ఉంటారు కదా, మొత్తం ఫిట్టింగ్ చేసేస్తున్నారు. ఇంకొక విషయం మెయిన్ చెప్పదలుచుకుంది ఏంటి అంటే అండి, నేను ఏ పర్పస్ కింద తీసుకున్నాను అంటే, సరే మిషన్ ఉంటే మనం ఆన్లైన్లో చూసి నేర్చుకోవచ్చులే అనే మైండ్తోనే బ్లైండ్గా తీసేసుకున్నాను. మీరు మాత్రం అండి, నా సలహా అది, మీరు మాత్రం అస్సలు అలా మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఎందుకు అంటే ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది చాలా వేరియేషన్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ఆన్లైన్లో విని చూడండి. ఏదైనా మనకు పిల్లలకి స్టడీ ఎలానో మనకు కూడా అంతేనండి. ఇది ఆన్లైన్లో మనకు దగ్గర ఉండి నేర్పించినట్టు విధిగా అయితే ఉండదు. ఏమో నాకు అర్థం కాలేదు, నా మిస్టేక్ ఏమో తెలియదు, కానీ నాకైతే అసలు అర్థమే అవ్వలేదు. తలా ఒకరు ఒక అలా అంటారు, ఒకరు ఇలా అంటారు. ఏమో పక్కన కూర్చొని నేర్పించినంత విధిగా ఉండదు ఆన్లైన్ అయితే.
అందుకని ఆఫ్లైన్ చూద్దామనేసి ముందు ఒక 1 మంత్ మిషన్ తీసుకెళ్ళి ఒక 1 మంత్ పెట్టానండి. అయ్యో పెట్టిన కాంచి ఎందుకు కొన్నాను, అనవసరంగా కొన్నానా, నీకు న్యాయం చేయగలనా, ఇంట్లో వాళ్ళ ముందు మనం కొన్నావంటే 10,300 పెట్టి కొన్నావు, దానికి ఆలోచిస్తారు కదండి. అది చిన్న అమౌంట్ ఏమి కాదు, అది మాకైతే పెద్ద అమౌంటే. సరే అని కొన్నాను. కొన్న నేరానికైనా ఎలాగైనా నేర్చుకోవాలి, లేకుంటే ఎగతాళిగా ఉంటుంది అనే ఇది అయితే నాకైతే కొంచెం క్రమేణా క్రమేణా పెరిగిపోయిందండి. అంతే కదా, ఇంట్లో వాళ్ళు ఏమంటారు, కొన్నావు వస్తువు ఊరికి అడ్డంగా ఉంది, వాడకుండా అట్లే ఉంటే పాడైపోతుంది అని అంటూ ఉంటారు. సో అదే అని నేర్చుకుందామని తొక్కానండి. లైన్స్ కొడదాము అట్లా అంటే క్లాత్ మీద కుట్టాను లేదా దారం తెలియకుండానే మిషన్లో ఇరుక్కుపోతుంది. 2-3 టైమ్స్ రిపేర్కి మళ్ళీ తీసుకెళ్ళాను. రిపేర్ ఏం కాదండి, అది మనకు తెలియక వెనక్కి తొక్కడం కూడా కాదు, నేను మోటార్ పెట్టించుకున్నా, మన కంట్రోల్ లేక మోటరు స్పీడ్గా వెళ్ళిపోవటం కానీ ఏదైనా కానీ దారం ఇరుక్కుపోవడం వల్ల నాకు నేనేం చేశానన్నా, నేను చేసిన మిస్టేక్ మెయిన్ ఏంటంటే, ఓ ఇదేముంది దారం ఇరుక్కుపోయింది నేను తీసుకోవచ్చు కదా అనేసి యూట్యూబ్లో చూసి మొత్తం ఓపెన్ చేసేసాను. నాకున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఆ వస్తువు ఎట్లా నేనే చేసుకోగల అని ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ అన్ని టైంలలో ఆ కాన్ఫిడెన్స్ అయితే మంచిది కాదు. ఎందుకంటే వస్తువు పాడైపోయింది అంటే తీసుకెళ్ళలేము కదా. అలా నేను ఓపెన్ చేసేసి చూశానండి. నా వల్ల కాలేదు. అక్కడ రిపేర్కి తీసుకెళ్తే వాళ్ళు 1 ఇయర్ వారంటీ ఇచ్చారు కదా, వాళ్ళు చూసి చేశారండి. అలా 2-3 టైమ్స్ వెళ్ళాను. ఇదిగోండి tailaring కూడా నేర్చుకోవడానికి ఇంకా వెళ్తూ ఉన్నానండి. ఇంటి దగ్గరలో ఒకటి ఉంటే ఫస్ట్ లంగా జాకెటు ఇలా కుట్టానండి. బాగా నేర్పించే వాళ్ళు ఎంత బాగా నేర్పించినా అండి, మన కాడ కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా చాలా ఉండాలి. మన దగ్గర ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నేర్పించే వాళ్ళు సరిగ్గా నేర్పించకపోయినా కూడా వేస్ట్ అవుతుందండి. ఇవి అంటే కొంచెం పాత చీరలతో వాటితో ట్రై చేస్తూ ఉన్నాను. మా అమ్మమ్మ కాటన్ చీరలు బ్లౌజ్ పీసులు అలా ఉంటూ ఉంటాయి కదండి, అవి ఇలా ట్రై చేశాను. కానీ చిన్న చిన్నవి కుట్టడం వల్ల నాకు ఎవరికైనా ఇవ్వడానికి ఎవరు పిల్లలు లేరండి, చిన్నపిల్లలు. అందుకని చాలా వరకు కొంచెం నాకు యూజ్ అయ్యే విధంగా కుట్టుకుంటూ వస్తున్నాను. నేను ఫిబ్రవరి 1 నుంచి వెళ్తూ ఉన్నాను. ఫిబ్రవరి కాదండి, మార్చ్ అనుకుంటా, మార్చ్ 1 నుంచి వెళ్తున్నాను. తర్వాత ఇలా లాంగ్ ఫ్రాక్ అండి ఒకటి కుట్టాను. కొంచెం పర్వాలేదు అనిపించింది, పర్లేదు బాగానే వచ్చింది. కానీ ఇంకా నీట్గా రావాలని మాత్రం తెలుస్తూ ఉంది. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా మీకు నియర్ బై ఏదైనా ఉంటే ఆఫ్లైన్నే వెళ్ళి నేర్చుకోండి. నేనైతే ఒక 4 మంత్స్ అలా పడుతుందన్నారు, మంత్ ఇంత అని చెప్పారు. కానీ అలా వద్దండి, నాకు టోటల్గా ఎంతకు నేర్పిస్తారు చెప్పండి, మొత్తం రావాలి నాకు, ఎన్ని మంత్స్ అనేది కాదు, ఓవరాల్గా మంత్కి ఎంత అలా ఏం వద్దనేసి మాట్లాడుకున్నాను.
ఇవి నెక్ అవి బాగానే కుదిరాయండి. కాకపోతే ఇంకా కొంచెం ఫినిషింగ్ అయితే నీట్గా రావాలి. కానీ నాకు 20 డేస్లో ఇవన్నీ కొంచెం బాగానే నేర్పించారు. అలా అదేవిధంగా నేను కూడా నేర్చుకున్నాను. ఇది పంజాబీ డ్రెస్ కుట్టానండి. మీటర్ క్లాతే కానీ పన్నా ఉంది కాబట్టి బాగా వచ్చింది. ఇది ఓ పాపకు కుట్టాను. 8 years, 8 to 10 years పాపకు సరిపోతుంది. ఏదైనా అండి మనకు కూడా ఇంట్రెస్ట్ మాత్రం ఉంటేనే నేర్చుకోవాలండి. కానీ నేర్చుకోవడం వల్ల బయట కుట్టకపోయినా ముందు మనమైనా కుట్టుకుంటాం కదా. ఏదైనా కొంచెం సెల్ఫ్గా మనం చేసుకోవడం వల్ల తెలియకుండా ఒక హ్యాపీనెస్ ఒకటి ఉంటుంది. ఫైనాన్షియల్గా మనం కూడా కొంచెం సపోర్ట్గా ఉంటాము. ఇది ఒక శారీతో అండి, నా దగ్గర శారీ ఉంటే దాన్ని ఇలా అంబ్రిల్లాలా కుట్టాను. చాలా బాగా వచ్చిందండి ఇది. అంటే బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ అని చెప్పను, కానీ నాకు అయితే చాలా బెస్ట్ అనిపించింది. మనం బయట కుట్టించుకుంటూ ఉన్నాం 1000 రూపీస్ ఇచ్చాలా, నేనే కుట్టుకున్నాను కదా అనే ఒక హ్యాపీనెస్ అది చాలా బాగా వచ్చింది. ఎలా ఉన్నాయో డ్రెస్సెస్ కూడా మీరు కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియో కూడా షేర్ చేయండి. ఇవి నెక్స్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం కుట్టినా కూడా చాలా బాగా వచ్చింది. డీపుగా అంటే పాట్ నెక్ అలా పెట్టారు డ్రాప్ లాగా, అంటే నెక్ రావడం కానీ అలా బాగా వచ్చింది. మీరు కూడా నేర్చుకోవాలనుకున్న వారండి ఖచ్చితంగా ముందు ఏదైనా ఒక వీడియో చూడండి, చూసి ట్రై చేయండి. అప్పుడు వచ్చిందా రాలేదా కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు అర్థం కాలేదు, నాకైతే మోస్ట్లీ అర్థం అవ్వదండి. ఆన్లైను అంటే అర్థమే అవ్వదు. మీరు అది మీ ఇష్టము, మీ ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ ఇంట్రెస్ట్ కూడా అది. మీకు అలా అర్థమవుతుందంటే అదే ఫాలో అయిపోవచ్చు. అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళలేరు అన్న వాళ్ళైతే ఖచ్చితంగా అది ఫాలో అవ్వచ్చు. కాకపోతే ఏదైనా నేను ఆఫ్లైన్కే ప్రిఫర్ చేస్తాను. ఇది స్టెప్స్ ఫ్రాక్ అండి. చాలా టైం తీసుకుందండి. కాకుంటే అల్టిమేట్గా ఏదైనా కష్టే ఫలేదు అంటారు కదా, అట్లా ఎంత కష్టపడ్డాను ఆ ఫ్రాక్కి, అంత బాగా వచ్చింది. అవుట్పుట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మనం కొంచెం బాగా నీట్గా రెడీ అయ్యి అలా వేసుకుంటే దాని లుక్ తెలుస్తుంది. ఏదో వేసుకున్న ఆత్రం అండి. కుట్టాక అది ఎప్పుడు వేసుకోవాలో ఆత్రంతో వేసుకొని ఊరికి అలా ఫొటోస్ పెట్టేశాను. నాకైతే ఆ ఆత్రం ఆగదండి. కొత్త డ్రెస్ ఏదైనా ఉంది అంటే వేసుకునేదాకా అస్సలు మనసు ఒప్పుకోదు, వెయ్యాల్సిందేను. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అమ్మ అప్పుడే నువ్వు నేర్చుకున్నావు, అప్పుడే కుట్టేస్తున్నావా నువ్వు అని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే నేను బయటికి కుట్టే అంత ఇంట్రెస్ట్ కాదు, ముందు నాయి నేను కుట్టుకుంటే చాలు అనే ఉద్దేశంతోనే నేను మిషన్ తీసుకున్నాను. ఏమో ఫ్యూచర్లో నాకు యూజ్ అవుతుందేమో అనే విధంగా కొంచెం కమర్షియల్గానే తీసుకున్నాను. ఆ మిషన్ పెద్ద మిషన్ తీసుకున్నాను. చిన్నది తీసుకుంటే మళ్ళీ అప్పుడు మార్చి ఇప్పుడు మార్చాలంటే ఎందుకు అన్నిసార్లు మార్చడం, అది ఇది పెద్ద 4000 3000 తేడా ఉంది. సో అందుకే నేను పెద్ద మిషనే తీసుకున్నాను. మోనా కంపెనీ తీసుకున్నానండి. మీకు ఏదైనా బాగానే ఉంటుందండి, మనం వాడే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. మిషన్కి ఎక్కువ షీలా కూడా వాడుతూ ఉంటారు నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే.
ఇది మిడ్డీ అండి. ఇవి 8 మూలలుగా వస్తుందండి. చాలా ఈజీగా ఉందండి ఇది. కానీ చూడడానికి మాత్రం చాలా క్యూట్గా ఉంది. చిన్న చిన్న పిల్లలు ఉంటే, ఆడపిల్లలు ఉంటే ఎంత బాగుండు అనిపించింది. బ్యాడ్ లక్, నాకు లేరు కాబట్టి ఇంకా నేను ఏం చేయలేను, దాని గురించి మాట్లాడకూడదు. ఇంకా ఎంత క్యూట్ ఉందో అసలు, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఏదైనా మీకు నియర్ బై ఏదైనా షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి నేర్చుకోండి. ఎందుకు ఇన్ని పదే పదే ఇదే చెప్తున్నాను, సోది అనుకోవద్దు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీరు చూడండి, అర్థమవుతుంది మీకు. ఇంకోటి వచ్చేసండి, మీరు మిషన్ కొన్నాక దానికి సంబంధించిన టూల్స్ ఉంటాయి కదండి, వీలు, కట్టరు అన్నీ ఒక వీడియో చేస్తానండి, ఏమేం కావాలి ఏంటి అనేసి. అవి ఒక చిన్న షార్ట్ వీడియో చేస్తాను. ఎందుకంటే ప్రతిదీ మనకు అవసరమేనండి. అవి ఉంటే ఈజీగా వర్క్ అయిపోతుంది మనకి. నేర్చుకునే స్టేజ్లో ప్రతిదీ ఉంటే బాగుంటుంది. అవి ఖచ్చితంగా ఉండాలండి. పేపర్కి క్లాత్కి వేరు వేరు కత్తెర ఉండాలండి. మనం తెలియక పేపర్ను ఆ కత్తెరతోని, క్లాత్ను ఆ కత్తెరతోని కట్ చేసాము అంటే ఆ క్లాత్ కట్ అవ్వదు, మళ్ళీ కత్తెర ఇంకోటి కొనాల్సి వస్తుంది. సో పేపర్కి ఒక చిన్న కత్తెర పెట్టేసుకొని, క్లాత్ ఒక మంచి కత్తెర పెట్టేసుకొని, కొంచెం వెయిట్ లెస్ కత్తెరే తీసుకోవాలండి. ఎక్కువ వెయిట్ ఉన్నదైతే చేయి నొప్పి వచ్చేసిద్ది మనకి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోను ఓపికగా చూసినందుకు thank you అండి.